సీఎం జగన్ వెంట ఆయన సతీమణి భారతి ఉన్నారు. ఆవిడ ఆయనతో పాటు లోపలికి వెళ్లారు. ఇక మిగతా నేతలంతా కూడా బయటే నిలబడి ఉన్నారు. అయితే డాక్టర్స్ ఆ గాయాన్ని పరిశీలించిన తరువాత ఏదైనా ఫర్దర్ గా చికిత్స చేయాల్సిన అవసరం ఉంటుందా లేదా అనేది మనకి మరి కాసేపట్లో తెలుస్తుంది. ఆయనకైతే ఆయన తగిలిన గాయానికి ఆ లోతు బట్టి 2-3 కుట్లు పడవచ్చు అన్న అంచనా ప్రాథమిక చికిత్స చేస్తున్న సమయంలో ఆ బస్సులో ఉన్న డాక్టర్సే చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన ఆసుపత్రికి తరలి వెళ్లారు. ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత ప్రస్తుతం వైద్యులు ఆయన గాయాన్ని పరిశీలించి చూస్తున్నారు. సరిగ్గా కంటి ఏరియాలో ఆయనకి గాయం అయ్యింది కాబట్టి ఇమ్మీడియట్ గా కాకపోయినా ఫర్దర్ గా కొన్ని గంటలు గడుస్తున్న కొద్దీ కూడా కంటిపై ఆ గాయం ఏదైనా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే ఇన్నర్ గా ఏదైనా రక్తస్రావం అనేది జరిగిందా అనేది కూడా ఎక్స్రే తీసి చూసే అవకాశం ఉంది. మొత్తం కంప్లీట్ గా ఆ కంటి పరీక్షలు మొత్తం చేసి తర్వాత గాయాన్ని పరిశీలించిన అనంతరం ఏదైతే చికిత్స అవసరమో ఆ చికిత్స అందించి అక్కడి నుంచి సీఎం జగన్ ని పంపించే అవకాశం అయితే మనకి కనిపిస్తోంది. మనం చూస్తున్న ప్రధాని